నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను ప్రెజెంట్ ఇప్పుడు ట్రైన్లో ఉన్నా సార్, ఢిల్లీ వెళ్తున్నా. ఒక వన్ వీక్ వరకు ఢిల్లీలో ఉంటా. వన్ వీక్ తర్వాత రిటర్న్ వస్తా. అంటే రాఖీ పౌర్ణమికి ఒక రెండు రోజుల ముందు. ఢిల్లీ నుంచి ఎవరన్నా మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ వచ్చే వాళ్ళు ఉంటే చెప్పుర్రి. రిటర్న్లో ఎట్లా టూ త్రీ వెహికల్స్ ఉంటే రిటర్న్లో ఎక్కించుకొస్తా, డబ్బులు ఏం తీసుకోను, ఫ్రీగానే. అట్లనే ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కూడా చెప్పండి. ఆ, మిమ్మల్ని ఆ, మీకు ఏదైనా వెహికల్ అవసరం ఉంటే కూడా నేను ఢిల్లీలో మీకు వెహికల్ ఇప్పిస్తా. ఆ, మీరు ఒకవేళ వెహికల్స్ గురించి అక్కడ ఏమైనా సర్చింగ్ సర్చింగ్లో ఉంటే కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి.
ये चारों अमर है।
నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, ఆ, Telangana. Nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్ సార్. ఇప్పుడు ఆల్రెడీ మేము ఒక నలుగురం వెళ్తున్నాం. ఒక టూ వెహికల్స్ రెడీ ఉన్నాయి. ఇంకొక టూ త్రీ వెహికల్స్ కోసం అక్కడ ఢిల్లీలో సర్చింగ్ ఉంటాం. ఒకవేళ మీరు ఈ మధ్యలో ఎవరన్నా ఢిల్లీ వచ్చి వెహికల్స్ వేరే వేరే వెహికల్స్ కోసం ఏమైనా సర్చింగ్ ఉంటే చెప్పండి. నేను వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నా. ఇన్ని రోజులు కొంచెం చిన్న స- ఈ కాలుకు సర్జరీ అయ్యి ఇంట్లోనే ఉన్నా. ఫ్లైట్కి వెళ్ళేటోని రెగ్యులర్గా, కానీ నాకు ఇది ఫోల్డింగ్, డాక్టర్ ఫోల్డింగ్ చేయొద్దు అన్నాడు. దానివల్ల నేను ఇప్పుడు ట్రైన్లో వెళ్తున్నా, స్లీపర్లో.
एक है
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయండి సార్. నా మొబైల్ నెంబర్ కూడా ఇచ్చిన.
वो दूसरा का है।
నేను వన్ వీక్ వరకు ఢిల్లీలో ఉంటా.
कौन कौन सीट है? ये चारों सीट।
ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై.
ये चारों अमर है।
जरूरत नहीं।